రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల అంతా తన పాదంలో చెంత సురక్షితముగా నివసింపచేసిన దేవాది దేవునికి వందన మరణాతలు తెలుపుతూ జనవరి ముప్పైవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దినదేవుని స్వస్థత వాక్య వాగ్దానము లూకాసు వార్త తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనము సమస్తమైన దయ్యముల మీద శక్తిని అధికారమును రోగములను స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించెను ఓమేన్ క్రియమైన దేవుని విశ్వాసులారా యేసుక్రీస్తు ప్రభువు భూమి మీద సువార్త ప్రకటించచ్చు తనను వెంబడించుటకు శిష్యులుగా పన్నెండు మందిని ఏర్పాటు చేసుకున్నారు ఆ శిష్యులు యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళగొట్టిన విధముగా దయ్యములను వెళ్ళగొట్టలేకపోయారు అద్భుత కార్యములను చేయలేకపోయారు దానిపై ఏసుక్రీస్తు బోధలను వినుటకు వచ్చిన ప్రజలు నీ శిష్యులు నీ అద్భుత కార్యములు చేయలేకున్నారని చెప్పారు అందుచేతనే ఏసుక్రీస్తు వారు తన శిష్యులకు సమస్త దయ్యముల మీద శక్తిని అధికారమును రోగమును స్వస్థపరచు వరములను వారికి అనుగ్రహించను ప్రార్థన నిన్ను స్వస్థపరచే అహోవారును నేనే అన్న స్వామి నీ సిల్వ రక్తంలో మమ్మలను శుద్ధీకరించి స్వస్థపరచినందుకు వందనములు చెల్లించుచున్నాము ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో వారందరినీ స్వస్థపరచమని ప్రార్థించుచున్నాము దురాత్మలు వాటి తంత్రములను లయపరిచి నీ రక్తంలో విజయం ఇచ్చి వాటిని వెళ్ళగొట్టే అధికారంను మాకు ఎల్లరకు అనుగ్రహించమని ప్రార్థించుచున్నాము ఎవరైతే ఈ ప్రార్థనలో కళ్ళు మూసుకొని ప్రార్థిస్తున్నారో నీపై ఆధారపడిన అన్ని బిడ్డలు మొరపెట్టుచుండగా వారందరినీ జ్ఞాపకం చేసుకును నీ మీదే ఆనుకుని ఆశపడుచు నీ సన్నిధికి ఉపవాసముతో ఏకమనస్సు కలిగి పరిశుద్ధ సంఘముగా ప్రార్థిస్తున్నాము అట్టి మా అందరిపై నీ స్వస్థతలను ఆశీర్వాదములను మేళ్లను వరములను అభివృద్ధిని కుటుంబములను పిల్లలను సంఘములను నూరంతలుగా ఆశీర్వదించి ఆదరించుము మేము చేయించిన ప్రార్థనలో దోషములను రూపమాపి త్వరితగతి నా నెరవేర్పులను స్వస్థతలను అనుమతించి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము తల మొదలు తల వెంట్రుకలు రాగుటం తలకు సంబంధించిన వ్యాధులు కళ్ళకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము సంబంధించిన వ్యాధులను స్వస్థపరచము చెవులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచము కళ్లకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము ముఖమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము నోరుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము గొంతుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము వెనక్కు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము భుజములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచము ఎముకలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచము కండరములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము గుండెకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచము కాలేయువులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము కిడ్నీలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము ప్రేగులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము గర్భాశయ దోషములను స్వస్థపరచుము వెన్ను నొప్పులను స్వస్థపరచుము నడుము నొప్పులను స్వస్థపరచుము రక్తహీనతను స్వస్థపరచము బీపీ షుగర్లను రిచితక్కులను స్వస్థపరచము వివిధ రకాలైన జ్వరములను స్వస్థపరచము ఇలా ఎన్నో వ్యాధులు నీవి ఇచ్చిన ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని ఏసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచును ఎందరో నీ బిడ్డలు ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటూ దీవెనలు పొందుతూ తమ యొక్క ప్రార్థన అంశాల కొరకు ప్రార్థన చేయమని నీ సన్నిధిలో కోరుచున్నారు వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి ఏడు వివాహ దినోత్సవములు జన్మ దినోత్సవములు ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించు ఎవరైతే బాధలలోను శ్రమలలోను కష్టములలోను ఇబ్బందులలోను నష్టములలోను అప్పులలోను దుఃఖములోను అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సంతనం చేకూర్చి ఆదుకు ప్రతి దినూ నీ వాక్య వాగ్దానం చదవడానికి రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి యుగులను సంపూర్ణంగా దయచేసి సాక్షిగా నిలుపుము ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెన్ల వర్షం కుమరించుము తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున దయ్యముల మీద శక్తిని అధికారమును రోగములను స్వస్థపరిచ వరములను మనెల్లకూ నిండుగా మెండుగా అనుగ్రహించి వర్ధుల చేయను గాక ఆమెన్ ఇట్లా దేవుని సువార్థపరిచర్యలో మీ సహోదరి ప్రైజ్ దలాట్ గాడ్ బ్లెస్ యూ అందరికీ మరినత ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము